ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న ప్రైవేటు ఆసుపత్రులు. కల్తీ తినే పదార్థాల్లోనే కాదు, ప్రాణాలు కాపాడే మెడిసిన్లో కూడా జరిగితే ఇక ప్రజలెలా బతికేది? అలాంటి సంఘటనే peddapalli జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. peddapalli జిల్లా కేంద్రంలోని హనుమాన్ నగర్కు చెందిన చిరంజీవి అనే యువకుడు తన కుమారునికి గత 4 రోజుల క్రితం అనారోగ్య పరిస్థితి తలెత్తడంతో జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లాడు. సదరు వైద్యుడు చికిత్సనందించి ఆ బాలుని వైద్యానికి సిరప్ మరియు టాబ్లెట్లు రాసి ఇవ్వగా మెడికల్ షాపు నుండి కొనుగోలు చేసి ఇంటికి వెళ్ళిన అనంతరం తన కుమారునికి సిరప్ తాగించే క్రమంలో మూత విప్పి చూడగా అందులో ఏదో తేలియాడుతూ కనిపించడంతో ఒక్కసారిగా కంగుతిన్నాడు చిన్నారి తండ్రి చిరంజీవి. రోగం తగ్గించుకోవడానికి ఆసుపత్రికి వస్తే ప్రాణాలు పోయేటట్లు ఉన్నాయని గ్రహించిన చిరంజీవి ఇలాంటి కల్తీ మందులు ఎందుకు ఇస్తున్నారని సదరు మెడికల్ షాప్ నిర్వాహకులను వివరణ కోరితే తననే బెదిరింపులకు గురి చేశారని, ఇక చేసేదేమీ లేక జిల్లా వైద్యాధికారిని ఆశ్రయించి తన ఫిర్యాదును అందజేసినట్లుగా పేర్కొన్నారు.
పేరు చిరంజీవి. నేను హనుమాన్ నగర్లో ఉంటా. నిన్న మా బాబుకు బాగలేకపోతే ప్రణీత్ హాస్పిటల్కి వెళ్ళినాము. అక్కడ మెడిసిన్ రాసిచ్చిండు. ఇవాళ మార్నింగ్ ఓపెన్ చేసి పోద్దామని చూసేసరికి అందులో ఏదో వచ్చింది. పోయి హాస్పిటల్ మెడికల్ని అడిగితే అది అట్లనే వస్తుంది, ఏం చేస్తావు చేసుకో అని చెప్పేసి అని మమ్మల్ని రివర్స్ మాట్లాడి వెళ్ళగొట్టింది. ఇందులో వైట్ వైట్ అన్నీ ఏమో వచ్చినాయి. ఇది ఓపెన్ కూడా ఏదో ఇస్తున్నాను.
ఏమంటున్నారు అయితే?
అది అట్లనే వస్తుంది, మీరు ఏం చేస్తారో చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి కల్తీ మందులు పిల్లలకు పోతే ఏమైనా జరిగితే బాధ్యులు ఎవరు? మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ సీరియస్ అయింది మీరు బయటకు వెళ్ళి పంపిస్తారు. మా లాంటి వాళ్ళు అసలు ఏడికి పోవాలని. కాబట్టి ఈ హాస్పిటల్ మీద మీరు తప్పకుండా చర్య తీసుకోగలరు.
ఫిర్యాదును అందించి 4 రోజులు గడిచినా ఎలాంటి సమాధానం రాకపోవడంతో పాత్రికేయునికి సమాచారం అందించారు సదరు బాధితులు. జిల్లా వైద్యాధికారిని వివరణ కోరితే డ్రగ్ ఇన్స్పెక్టర్కు 4 రోజుల క్రితమే ఫిర్యాదును అందజేసి చర్యలు చేపట్టాలని సూచించారని పేర్కొన్నారు.
నేను డాక్టర్ వాణిశ్రీ, DM&HO అండి. ఇది మాకు 17వ తేదీ నాడు సాయంత్రము ఈ చిరంజీవి అనే అబ్బాయి.
ప్రణీత్ పిల్లల హాస్పిటల్ అండి, మన ఎంసీహెచ్ హాస్పిటల్ ఎదురుగానే ఉంటుంది. డాక్టర్ ప్రణీత్ పీడియాట్రిషియన్ ఉన్నారు. వారి డెస్క్ లో ఉండే మెడికల్ షాపులో సిరప్, చిన్నపిల్లలకు వాడే న్యూట్రిషన్ సిరప్ అనేది తీసుకొచ్చారు. దాంట్లో డ్యామేజ్ ఉంది. మేము ఆ మెడికల్ షాప్కు వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేస్తే అది అట్లనే ఉంటది అనేసి, తర్వాత మీరు డాక్టర్ గారిని అడగండి అని చెప్పేసి మాతోని కొద్దిగా ర్యాష్గా మాట్లాడిందని నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. సో అది డ్రగ్స్కు సంబంధించిన విషయం కాబట్టి మనకు peddapalli జిల్లాకు సంబంధించిన శ్రవణ్ గారికి నేను ఎండార్స్ చేశాను. అంటే వీరి ఫోన్ నంబర్ కానీ ప్లస్ శాంపుల్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. దాని మీద మీరు సదరు మెడికల్ షాప్కి వెళ్ళి ఎంక్వైరీ చేయండి సార్ అని చెప్పడం జరిగింది.
ఇప్పటి వరకు బాధితునికి అధికారుల నుంచి ఎలాంటి పిలుపు రాలేదని, మరి చర్యలు తీసుకున్నారా లేదా అని వివరణ కోరగా జిల్లా వైద్యాధికారిని డ్రగ్ ఇన్స్పెక్టర్కు చరవాణి ద్వారా సమాచారం కోరగా డ్రగ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ బాధితుడు తీసుకున్న సిరప్ ఆసుపత్రిలో అయిపోయాయని, అవే బ్యాచ్కు చెందిన మరో సిరప్లను డిస్ట్రిబ్యూటర్ ద్వారా తీసుకొని ల్యాబ్కు పంపామని జిల్లా వైద్యాధికారికి డ్రగ్ ఇన్స్పెక్టర్ సమాధానమిచ్చారు. బాధితుని వద్ద ఉన్న సిరప్ బాధితుని వద్దనే ఉండగా మరో సిరప్ను ల్యాబ్కు పంపిస్తే బాధితునికి న్యాయం జరుగుతుందని ప్రశ్నించగా స్పందించిన జిల్లా వైద్యాధికారి తానే స్వయంగా ఎంక్వైరీ నిర్వహించి బాధితుని వద్ద ఆ సిరప్ను సేకరించి ల్యాబ్కు పంపిస్తానని పేర్కొన్నారు.
ప్రణీత్ పిల్లల హాస్పిటల్ అండి, మన ఎంసీహెచ్ హాస్పిటల్ ఎదురుగానే ఉంటుంది. డాక్టర్ ప్రణీత్ పీడియాట్రిషియన్ ఉన్నారు. వారి డెస్క్ లో ఉండే మెడికల్ షాపులో సిరప్, చిన్నపిల్లలకు వాడే న్యూట్రిషన్ సిరప్ అనేది తీసుకొచ్చారు. దాంట్లో డ్యామేజ్ ఉంది. మేము ఆ మెడికల్ షాప్కు వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేస్తే అది అట్లనే ఉంటది అనేసి, తర్వాత మీరు డాక్టర్ గారిని అడగండి అని చెప్పేసి మాతోని కొద్దిగా ర్యాష్గా మాట్లాడిందని నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. సో అది డ్రగ్స్కు సంబంధించిన విషయం కాబట్టి మనకు peddapalli జిల్లాకు సంబంధించిన శ్రవణ్ గారికి నేను ఎండార్స్ చేశాను. అంటే వీరి ఫోన్ నంబర్ కానీ ప్లస్ శాంపుల్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. దాని మీద మీరు సదరు మెడికల్ షాప్కి వెళ్ళి ఎంక్వైరీ చేయండి సార్ అని చెప్పడం జరిగింది. సో వారు కూడా అక్కడ ఉన్న శాంపిల్స్ ఆ కంపెనీకి సంబంధించినవి కొన్ని టెస్టింగ్ పంపించారు. కానీ వీరి దగ్గర ఉన్న బాటిల్ శాంపుల్ మాత్రం ఇంకా టెస్టింగ్కి వెళ్ళలేదని నేను ఇంతకు ముందే మాకు తెలిసింది. సో మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పాము, ఈ మన వాళ్ళ దగ్గర ఎవరైతే ఈ పేషెంట్ వాళ్ళు తీసుకున్నారో ఆ సిరప్ బాటిల్ని కూడా టెస్టింగ్ పంపించాలి. అది దాని లోపల ఏం జరిగింది, ఏం రియాక్షన్ అయింది, ఆ కాంటెంట్ ఖరాబ్ అయిపోయిందా, ఎట్లుంది అనేది కూడా దాన్ని కూడా టెస్టింగ్ పంపించమని చెప్పేసి మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్తున్నాము. దాని రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత దాని గురించి మేము మాట్లాడతామని చెప్తున్నాము.
ఇక డ్రగ్ ఇన్స్పెక్టర్ను వివరణ కోరితే పొంతనలేని సమాధానాలు చెబుతూ ఓవైపు పంపించాలని ముందస్తుగా చెప్తూనే మరోవైపు మాత్రం తను పంపించాల్సి ఉంది, బాధితుని వద్ద నుంచి సేకరించి పంపిస్తానని మరో మాట చెప్పాడు. జిల్లా వైద్యాధికారి 4 రోజుల క్రితమే డ్రగ్ ఇన్స్పెక్టర్కు సమాచారం అందించిన డ్రగ్ ఇన్స్పెక్టర్ చర్యలు తీసుకోకపోవడంలో ఆంతర్యం తెలియని పరిస్థితి నెలకొంది. డ్రగ్ ఇన్స్పెక్టర్ జిల్లా వైద్యాధికారినితో మాట్లాడుతూ జిల్లా వైద్యాధికారిని ఇచ్చిన ఫిర్యాదుతో మెడికల్ షాప్ వద్దకు వెళ్ళి సదరు బాధితుడు తీసుకున్న సిరప్ కంపెనీని చెకప్ చేశానని, కానీ అక్కడ సిరప్లు అయిపోవడంతో డిస్ట్రిబ్యూటర్తో మాట్లాడి సైతం అవే సిరప్లను ల్యాబ్కు పంపానని జిల్లా వైద్యాధికారికి తెలపడం గమనార్హం. ఇక పాత్రికేయుడు డ్రగ్ ఇన్స్పెక్టర్ను వివరణ కోరగా పొంతనలేని సమాధానాలు చెబుతూ ఓవైపు పంపించాలని ముందస్తుగానే చెప్పి చివరికి తను పంపించలేదు, సదరు బాధితుడిని కలిసి అతని వద్ద నుంచి సేకరించి శాంపిల్స్ను ల్యాబ్కు పంపిస్తానని చెప్పడం కొసమెరుపు. అధికారుల ప్రవర్తన నియమావళి ఇలా ఉంటే ఇక ప్రజల పరిస్థితి ఏంటంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. బాధితులు ఫిర్యాదు చేసి 5 రోజులు గడిచినా ఇప్పటి వరకు బాధితునికి న్యాయం జరగకపోను ఆ ఊసే లేకపోవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. హలో
హలో,
సార్, మన ఇది డ్రగ్ ఇన్స్పెక్టర్ గారా peddapalli?
అవునండి, చెప్పండి.
సార్ నమస్తే. మెడికల్ సంబంధించి చిల్డ్రన్ హాస్పిటల్ సిరప్ తీసుకుంటే అందులో ఏదో వచ్చింది అని చెప్పి.
అవును అవును, ఎస్ ఎస్, అవునవును, అవును, కంప్లైంట్ వచ్చిండే మనకి.
సార్.
ఆయన అబ్బాయి వాళ్ళ ఫాదర్ అంట.
అవునా?
ఈ సిరప్ సో అది మనం ఆ షాప్ లో శాంపుల్స్ లేవంటే డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి తెప్పించి మనం ల్యాబ్ పంపిస్తున్నాము.
సార్.
సో అట్లా.
అంటే ఏదో ఫంగస్ లాగా వచ్చింది కదా సార్, అది ఆ బాటిల్ చూసాము.
ఓకే.
ఇప్పుడు మీరు అంటే ఏ సిరప్ పంపించారు సార్? మళ్ళీ అదే కంపెనీది ఇంకోటి పంపించారా?
ఇప్పుడు అవి రెండు నేను పెట్టా. ఇప్పుడు same batch number syrups distributor దగ్గర నుంచి తెప్పించాను. 15 తీసుకొస్తే 14 సేల్ అయిపోయినాయి. ఇది 15th syrup అంట. సో దీని తర్వాత సిరప్స్ లేవు సార్ అని అన్నారు. మరి సో డిస్ట్రిబ్యూటర్ పేరు చెప్తే మనం డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి శాంపుల్ ఇచ్చేసాం.
అవి ఎక్కడి సార్? అవి ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయినాయి సార్?
అవి మార్కెటర్ వచ్చి హైదరాబాద్, దాని మీద ఉంది కదా సిరప్ మీద, మ్యానుఫ్యాక్చరర్ వచ్చి సమ్ హర్యానా.
మెడికల్కి సంబంధించి మీరు టౌన్లో ఎప్పుడన్నా చేస్తే చెప్పండి సార్, వస్తాం. జనరిక్ మెడిసిన్ గురించి కూడా కొన్ని అంటున్నారు, ఏదో ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు అని కొంత.
అవి లేవు. ఇది ఏమన్నా స్పెసిఫిక్ కంప్లైంట్స్ ఉంటే చెప్ప. ఇది ఇందాక కూడా ఎవరో వేరే రిపోర్టర్ మాట్లాడుతారు జనరిక్ అని.
సార్.
ఎక్కువ అంటే ఎంఆర్పి కన్నా ఎక్కువ పెడితే మన కేసు పెట్టుడే అండి. ఎంఆర్పికి వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వట్లేదు అంటే అది మన ఇందులో రాదు, పరిధిలోకి రాదు, జ్యూరిస్డిక్షన్ లో రాదు.
అది ఎట్లా ఉండదు అంటే ఇది వీళ్ళు అంటే అది కూడా బిల్స్ ఇస్తేనే కదా వాళ్ళు క్లారిటీ తెలిసేది.
వాడు డిస్కౌంట్ చేయకపోతే వేరే షాప్కి వెళ్ళాలి మనం.
నాన్ బిల్స్ అంటే వట్టి అబద్ధాలు ఆడితే కుదురుద్దా? ఇప్పుడు అయ్యో తీసుకున్న అతను కూడా ఎక్కువ తీసుకున్నావు ఎంఆర్పి కంటే అతను అనాలన్నా ఇక్కడ ఆధారం ఉండాలి కదా.
ఎంఆర్పి దాని మీద ఉంటది కదా అండి.
అవును, దాని మీద ఉంటుంది. కానీ ఎవరైతే ఇప్పుడు సమ్ తీసుకునే వాళ్ళకు రిసిప్ట్ ఇయ్యరు కదా.
అర్థం కాలేదు.
రిసిప్ట్ అంటే బిల్లు రిసిప్ట్ ఉంటుందా సార్?
బిల్లు ఇవ్వాలి, బిల్లు తీసుకునే హక్కు కస్టమర్ది, ఇవ్వాల్సిన డ్యూటీ షాప్ అతనిది. ఇవ్వకపోతే అది కూడా అఫెన్స్.
బిల్లు అంటే దాదాపు peddapalliలో ఇస్తున్నారా సార్? మరి బిల్లులు అయితే తక్కువ సార్, అపోలోలో ఇస్తారు.
ఇప్పుడు అదేనండి, అంటే ఇప్పుడు అది చాలా లాంగ్ సబ్జెక్ట్ ఇది. ఇప్పుడు నేను బిల్స్ ఇవ్వకపోతే మనం వైలేషన్ చేస్తాము, సస్పెన్షన్ ఆర్డర్స్ ఇష్యూ చేస్తున్నాము, అట్లా జనరల్ గా జరిగేది.
ఇప్పుడు సార్, ఇప్పుడు ఈ మెడికల్లో ఇతనికి బిల్లు ఇచ్చారా మరి?
బిల్ అది అతన్ని అడిగే, ఇప్పుడు ఆయన చెప్తేనే కదా మీరు నాకు కాల్ చేసింది, అంతేనా?
అవునవునవునవును అవును.
మరి ఆయనకు బిల్ ఇచ్చారా లేదా మీకు తెలియాలి కదా.
అయితే నేను అడగలేదు సార్, అంటే ఎందుకంటే ఇప్పుడు అవంతా మీరు కదా టేకప్ చేసుకునేది. అంటే ఇప్పుడు మీరు
ఇప్పుడు సిరప్ ల్యాబ్ పంపమన్నారు, ల్యాబ్ పంపాను. నేను అంతకు ముందు వాళ్ళ షాప్ కి మొన్ననే సమ్ కాఫ్ సిరప్స్ కోసం ఇన్స్పెక్షన్కి వెళ్ళాను.
ఆహా.
సో అప్పుడు రాసే వయలేషన్స్ అప్పుడు రాశాను. సో విత్ రెస్పెక్ట్ టు ఇతను అడిగింది ఏంటంటే నాకు ఈ సిరప్ మీద డౌట్ ఉంది కాబట్టి ల్యాబ్ పంపించాను. అతని బిల్లు విత్ బిల్ తీసుకున్నాడా లేదా, నేను అతను ఇంకా ఇంటరాక్ట్ అవ్వలేదు నాకు.
అది బాధితుడు మీకు కలవలే, జస్ట్ ఫోన్ ఇంటరాక్టే.
అవునవును, ఫోన్ టచ్ లోనే అంతే.
అదే అదే బాధితుడు కలిస్తే మీకు క్లారిటీ వస్తుండే మీకు కూడా.
ఎగ్జాక్ట్లీ అవునవును.
అంటే మీరు ఒకవేళ అంటే వచ్చే అవకాశం ఉంటుందా మరి ఆ మెడికల్ దగ్గరికి ఇన్స్పెక్షన్కి? బాధితుడికి ఇట్లా అంటే పిలిపిస్తే మేము కూడా వస్తాం కదా సార్, మాకు న్యూస్ అవుతుంది.
కాదు, అది మీడియా పబ్లిసిటీ ఇచ్చేది కాదండి ఇన్స్పెక్షన్స్, అట్లా మాకు అథారిటీ ఉండదు అది.
సార్ సార్
మేము
టెస్టింగ్కి పంపింది సేమ్ కంపెనీ సేమ్ బ్యాచ్ మీరు టెస్టింగ్కి పంపారు. ఇప్పుడు ఇది కాకుండా ఆ అబ్బాయి చూపించిందిగా.
ఇంకా పంపలేదండి, తీసుకున్నాను.
అవునా?
రేపు ఆ అబ్బాయి ఆ సిరప్ పట్టుకొస్తే పంపిస్తాను.
మీరు ఇంతవరకు ఇంకా పంపలే టెస్టింగ్కు.
మొన్నే కదండి కంప్లైంట్ వచ్చింది.
అవునవునవును అవును.
మొన్ననే వచ్చింది కంప్లైంట్. ఆయన ఫస్ట్ డిఎంహెచ్ఓ గారికి లెటర్ రాశారు. అండ్ మీరు ఆయన మీకు ఏం చెప్పలేదా? ఆయన చెప్తేనే కదా మీకు ఫోన్ చేసి.
అతను అంటే సింపుల్గా చెప్పాడు సార్, ఇట్లా బెదిరించిండ్రు వాళ్ళు.
మరి ఆహా కాదండి, అంటే నేను Karimnagar full additional charge, Peddapalli రెండు జిల్లాల డ్రగ్ ఇన్స్పెక్టర్ అనమాట.
ఆహా, మీరు రెండా సార్ చూసేది?
మొన్ననే ఛార్జ్ వచ్చింది. మొన్న మా ఏసీబీ ట్రాప్ లో మా చిన్న ఇష్యూ అయింది. సో నేను ఇక్కడ ఎఫ్ఏసి కరీంనగర్ peddapalli. సో ఆ హెక్టిక్ లో ఉన్నాను అనమాట. నేను డైరెక్ట్ కంప్లైనెంట్ కి ఏం డిస్క్లోజ్ చేయకుండా మొత్తం నేను మీకు డిస్క్లోజ్ చేయలేను కదా. ఇదంతా అండర్ ఇన్వెస్టిగేషన్ కేసు కదా. ముందే నేను ఇది నేరము ఇది అని చెప్తే రేపు పొద్దున్న నా మీద డిఫర్మేషన్ కేసు వస్తుంది. అర్థమైందా మీకు?
అవును సార్.
సో అందుకనే మీరు ల్యాబ్ పంపిస్తున్నాను, అతని దగ్గర సిరప్ తీసుకొని ల్యాబ్ పంపిస్తున్నాను. సో మన రిజల్ట్ వచ్చిన తర్వాత ఇన్ కేస్ అది ఏమంటారు, అది not standard quality వస్తే ఆ మ్యానుఫ్యాక్చరింగ్ మీద కేసు ఉంటుంది. ఇతను సేమ్ బిల్లు ఏమేమి ఇవ్వలేదని అంటున్నారు కదా, లేకపోతే ఈయన మీద వైలేషన్స్ రాసి ఈయన కూడా సస్పెన్షన్ ఆర్డర్ ఇస్తాం.
Sir sir ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఇది అండర్ ఇన్వెస్టిగేషన్ లో ఉంది. సో ఇప్పుడే మనము ఏం చెప్పేటట్టు ఉండదు, అన్ని ఇన్నోసెంట్ అంటే ప్రూవెన్ గిల్టీ అనే క్లాజ్ ఉంటుంది.
ఓకే ఓకే. మీరు ఇప్పటివరకు ఏం టెస్ట్ పంపలేరు, రేపు పంపిస్తారు. రేపు ఎల్లుండి అతను కలవాలి, మీకు కలిస్తే పంపిస్తారు అంతే కదా సార్?
అవును అవునండి, అవును
Right, under process.
అవును అవును.
Right sir, మంచిది సార్.
ఓకే ఓకే.
Peddapalli జిల్లాకు సంబంధించిన శ్రవణ్ గారికి నేను ఎండార్స్ చేశాను. అంటే వీరి ఫోన్ నంబర్ కానీ ప్లస్ శాంపుల్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. దాని మీద మీరు సదరు మెడికల్ షాప్కి వెళ్ళి ఎంక్వైరీ చేయండి సార్ అని చెప్పడం జరిగింది. సో వారు కూడా అక్కడ ఉన్న శాంపిల్స్ ఆ కంపెనీకి సంబంధించినవి కొన్ని టెస్టింగ్ పంపించారు. కానీ వీరి దగ్గర ఉన్న బాటిల్ శాంపుల్ మాత్రం ఇంకా టెస్టింగ్కి వెళ్ళలేదని నేను ఇంతకు ముందే మాకు తెలిసింది. సో మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పాము, ఈ మన వాళ్ళ దగ్గర ఎవరైతే ఈ పేషెంట్ వాళ్ళు తీసుకున్నారో ఆ సిరప్ బాటిల్ని కూడా టెస్టింగ్ పంపించాలి. అది దాని లోపల ఏం జరిగింది, ఏం రియాక్షన్ అయింది, ఆ కాంటెంట్ ఖరాబ్ అయిపోయిందా, ఎట్లుంది అనేది కూడా దాన్ని కూడా టెస్టింగ్ పంపించమని చెప్పేసి మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్తున్నాము.